నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ వరప్రదాయిని Sriram Sagar project back water నిలిచే ప్రాంతాలను ఎకో టూరిజం ప్రదేశాలుగా తీర్చిదిద్దుతామని ఫారెస్ట్ చీఫ్ కన్వర్టర్ చంద్రశేఖర్ రెడ్డి వెల్లడించారు. ఎస్సారెస్పీ బ్యాక్ వాటర్ నిలిచే నందిపేట మండలం ఉమ్మెడ, జలాల్పూర్ ప్రాంతాలను క్షేత్రస్థాయిలో సందర్శించేందుకు ఎకో టూరిజం డైరెక్టర్ రంజిత్ నాయక్తో కలిసి సీసీఎఫ్ చంద్రశేఖర్ రెడ్డి మంగళవారం నిజామాబాద్ పర్యటనకు విచ్చేశారు. ఈ సందర్భంగా ముందుగా ఆయన జిల్లా అటవీ శాఖ అధికారి కార్యాలయంలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్తో కలిసి అటవీ, రెవెన్యూ, నీటిపారుదల తదితర శాఖల అధికారులతో సమీక్ష జరిపారు.
Also go ahead with this project. So I would like everyone to contribute their views and their points and to make this particular meeting successful. And with this,
సంతోషంగా ఉంది. మొట్టమొదటిగా తరువాతి విషయం, ఈరోజు వరల్డ్ ఎర్త్ డే సందర్భంగా, మనం ఏమనుకుంటే ప్రపంచ ధరిత్రి దినోత్సవం సందర్భంగా ఈ రోజు యొక్క థీమ్ ఏంటంటే our energy and our planet, basically our power and our planet. But తెలంగాణలో మొట్టమొదటిసారిగా మనం ఈకో టూరిజం పాలసీ అనేది డెవలప్ చేసుకోవడం జరిగింది. గత నెలలో క్యాబినెట్ కూడా దానికి అప్రూవల్ ఇవ్వడం జరిగింది. నేను ఇక్కడికి రావడం జరిగింది. కన్జర్వేషన్ అనేది మీరు చూసారు, మొన్నటి కంచగచ్చిబౌలి కేసులో ప్రపంచం అంతా this is the right opportunity. మనం ఎక్కడైతే ఆ ప్రోయాక్టివ్ ఎన్విరాన్మెంట్ ఉందో ఆ సిచ్యువేషన్ లో మనం ఇంకా ప్రాజెక్ట్స్ తీసుకొని ముందుకెళ్లి ప్రజలను ఇన్వాల్వ్ చేసి ప్రజలకు అనుగుణంగా వారు మెచ్చే విధంగా ప్రకృతిని వాళ్ళకి అందించగలిగితే, వారు ఆస్వాదించగలిగితే బాగుంటుందనేది ఒక ఉద్దేశం. అందులో భాగంగా మనం ఈకో టూరిజం ఫ్రేమ్వర్క్ కింద దాదాపు 30 ప్రాజెక్ట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. గత 3 సంవత్సరాల్లో ఫ్రేమ్వర్క్ లేకపోవడం కానీ, పాలసీ లేకపోవడం కానీ, పాలసీ దానికి తోడు రిసోర్సెస్ అంటే హ్యూమన్ రిసోర్స్ ఆర్గనైజ్ అయ్యి ఉండకపోవడం వల్ల ముందుకెళ్ళలేకపోయినాం. బట్ లాస్ట్ 3 ఇయర్స్ లో చిన్న చిన్న ఇనిషియేటివ్స్ కూడా చాలా పెద్ద రిజల్ట్స్ వచ్చినాయి. ముఖ్యంగా మనం దాదాపు ఒక 20 సఫారీ వెహికల్స్ శ్రీశైలంలో, కవ్వాల్లో, ఇక్కడ మన నిర్మల్లో ఇలాంటి ప్లేసెస్ లో మనం ఒక 20 వెహికల్స్ కార్పొరేషన్ తరఫున మనం ఫండింగ్ ఇచ్చేసి what is forest, what is wildlife అనేది వాళ్ళకి ఒక ఆపర్చునిటీ దొరుకుతుంది లోపలికి వెళ్ళి చూసి అప్రిషియేట్ చేయడానికి. But also appreciation for the department also. అడవుల నుంచి నెత్తి మోపులు కట్టెల మోపులు రావడం బంద్ అయింది. ఎప్పుడైతే ఎంజీఎన్ఆర్ఈజీఎస్ స్కీమ్ స్టార్ట్ అయిందో స్మగ్లింగ్ కూడా లార్జ్ ఎక్స్టెంట్ స్టాప్ అయింది. ఎందుకంటే అది హార్డ్ వర్క్. ఇనిషియేటివ్స్ వల్ల ఫారెస్ట్ అనేది ఆటోమేటిక్ గా రిజువనేట్ అవుతూ వచ్చింది. Last I would say from 95 to almost 2015. But some thing has happened in between ROF.